నమస్తే, NEWSINDIATV న్యూస్ కి స్వాగతం.
హిమోఫీలియా సొసైటీ పెద్దపల్లి మరియు ఇంటాస్ ఫౌండేషన్ సహకారంతో మంచిర్యాల నర్సయ్య భవన్లో ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున ఫ్యాక్టరీ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నిర్వహించారు. ఇంటాస్ ఫౌండేషన్ మద్దతుతో యాభై ఎనిమిది మంది హిమోఫీలియా రోగులకు ఫ్యాక్టర్ ఎయిట్ ఇంజెక్షన్ నూట పదహారు వయల్స్ ఇవ్వబడ్డాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి మంచిర్యాల జనరల్ మెడిసిన్ డాక్టర్ అభినవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. డాక్టర్ అభినవ్ హిమోఫీలియాపై అవగాహన కల్పించారు మరియు నివారణలు తెలుసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడారు. ప్రభుత్వ ఆసుపత్రి మంచిర్యాల హిమోఫీలియా ఉన్నవారికి ఎలా సహాయపడుతుందో ఆయన వివరించారు. నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఫ్యాక్టర్ అసే టెస్ట్ నిర్వహించబడిందని తెలిపారు. పెద్దపల్లి చాప్టర్ తరఫున పెద్దపల్లి హిమోఫీలియా సొసైటీ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ మరియు అధ్యక్షుడు మురళీకృష్ణ, ఇంటాస్ ఫౌండేషన్ తరఫున కరుణాకర్, సుజాత మరియు శివ పాల్గొన్నారు.
ఆ, నమస్కారం అండి. నా పేరు కరుణాకర్. నేను ప్రాజెక్ట్ అసోసియేట్గా ఇంటాస్ ఫౌండేషన్లో హైదరాబాద్లో పనిచేస్తున్నాను. ఆ, ఇంటాస్ ఫౌండేషన్ కింద మేము చేసే యాక్టివిటీస్ అప్నాగర్ అని ఒకటి ఉంది. అది క్యాన్సర్ పేషెంట్స్కి ఇనిషియేటివ్. సో వాళ్ళకి ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్, హాస్పిటల్ నుంచి తీసుకురావడం, తీసుకెళ్ళడం అనేది ఉంటుంది. తర్వాత హిమోఫీలియా అనే ప్రోగ్రామ్ ఉంది. ఆ తర్వాత బ్లడ్ బ్యాంక్ అప్లిఫ్ట్మెంట్ కూడా చేస్తున్నాము. త్రూఅవుట్ మన ఇండియాలో నలభై బ్రాంచెస్లో మా ఇంటాస్ ఫౌండేషన్ అనేది ఉంది. దీని ద్వారా హిమోఫీలియా రోగులకు, క్యాన్సర్ రోగులకు ఆ, మేము రకరకాల ఆ, అవసర వాళ్ళ అవసరతల నిమిత్తం వాళ్ళకి మేము ఫెసిలిటీస్ అంది ఆ, అందింపజేయగలుగుతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు హిమోఫీలియా ప్రోగ్రాంలో, ప్రాజెక్ట్లో భాగంగా మేము ఈరోజు ఇక్కడ మంచిర్యాల క్యాంపు నిర్వహించడం జరుగుతుంది.
నమస్కారం అండి. నా పేరు శివకుమార్. నేను ఇంటాస్ ఫౌండేషన్లో హిమోఫీలియా కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఆ, హిమోఫీలియా పేషెంట్స్ కోసం ఇక్కడ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి factor assay test and factor eight distribution కార్యక్రమం అనేది చేయబోతుంది. ఇంటాస్ ఫౌండేషన్లో హిమోఫీలియా పేషెంట్స్ కోసం అనేది చాలా రకాల సేవలు అనేది చేస్తుంటాము. ఫ్యాక్టర్ ఎయిట్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఫిజియోథెరపీ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఫ్యాక్టర్ అసే టెస్ట్ కానీ, ల్యాబ్ సపోర్ట్ కానీ, ఇంకా తీసుకుంటే డాక్టర్ కన్సల్టేషన్ కానీ, ఇలాంటి చాలా రకాలైన సేవలు అనేది హిమోఫీలియా పేషెంట్స్ కోసం అందించడం జరుగుతుంది. ఈ సేవలన్నీ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కాకుండా వాళ్ళ విలేజ్లోకి వచ్చి అందించడం అనేది ఇంటాస్ ఫౌండేషన్ చేస్తున్న అతిపెద్ద అతిపెద్ద కార్యక్రమం ఇది. ఇది ఫ్రీగా ప్రతి కార్యక్రమం అనేది ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you అండి.